V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
పేద ప్రజలు కనబడితే వాళ్ళకి సాయం చేయడం, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఆదుకోవడం అనేది మరికొంతమంది కాకీలు ఉంటాయి. అటువంటి కాకిని పరిచయం చేసే ఈ కార్యక్రమంలో ఈరోజు మన గెస్ట్ కృష్ణమూర్తి గారు, హెడ్ కానిస్టేబుల్, పార్వతీపురం. సార్, సాధారణంగా కాకి అనగానే రోడ్డు మీద డబ్బులు తీసుకుంటారు, చలానా రాస్తారు, కూరగాయల మార్కెట్ దగ్గర కానీ ఎక్కడ చేస్తారని ఒక అపోహ ఉంది. కానీ మీరేంటండి ఉల్టా మీ జోబులోని డబ్బులు ఖర్చు పెట్టడం?
నా దగ్గర ఉన్న స్తోమతతో, నా దగ్గర ఉన్న డిసిప్లిన్తో, ప్రజలకే చేయాలి తపనతో నేను చేస్తాను.
ఒక్కొక్క పోలీస్ స్టేషన్లో ఒక్కొక్క సంఘటన చెప్పండి మీకు బాగా గుర్తు. అంటే పోలీసింగ్తో పాటు ఈ సేవ సేవా కార్యక్రమం.
బలిసిపేటలో పోలీసు కానిస్టేబుల్గా కోర్టు కానిస్టేబుల్ చేసినప్పుడు రేప్ కేసులో ఇద్దరికి శిక్ష పడించాను. ఎందుకంటే ఆడవాళ్ళ తాలూకా బాధలు మాకు తెలుసు కాబట్టి ఆ నా కోర్టు కానిస్టేబుల్ చేసినప్పుడు సాక్ష్యం అక్కడ చేసి వాళ్ళు శిక్షలు పడి ఏర్పాటు చేశాను.
రైటర్లు కోర్టు స్టేషన్ బయట ఉన్న సాక్షుల్ని అదే స్టా స్టాక్ విట్నెస్ పెట్టడం అంటే కేసులు పోతుంటాయి కదా. మరి ఇంత సేవ చేస్తున్నారు కదా, మీ ఇంట్లో మీ మేడం ఏమనలేదా?
మా తాతలు తను ధర్మం అవుతుంది కదా, మా ఆయన చేస్తే మా మా పిల్లలకే పుణ్యం ఉండదనే ఉద్దేశంతో చేస్తాడు.
సాధారణంగా పోలీసులకి జీతం కాకుండా గీతం ఎక్కువ ఉంటుంది, ఆ గీతం డబ్బులు పంచుతారట, వాస్తవమా?
నేను తీసుకోలేదు sir.
Welcome to I Dream. సాధారణంగా ఖాకీ డ్రెస్ వేసుకుంటే కొంత కఠినంగా ఉంటారు, వాళ్ళు కేవలం బూతులు మాట్లాడతారు, తిడతారు, కొడతారు అనేది ప్రజల అపోహ ఉంటుంది. కానీ ఖాకీ డ్రెస్ వేసుకున్న తర్వాత వెనక ఇంకొక ఇంకొక మానవత్వం ఉన్న కాకీలు ఉన్నారు. వాళ్ళు యూనిఫామ్ వేసుకొని ప్రొఫెషనల్ సర్వీస్ చేస్తూనే పేద ప్రజలు కనబడితే వాళ్ళకి సహాయం చేయడం, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఆదుకోవడం అనేది మరికొంతమంది కాకీలు ఉంటాయి. అటువంటి కాకీని పరిచయం చేసే ఈ కార్యక్రమంలో ఈరోజు మన గెస్ట్ కృష్ణమూర్తి గారు, హెడ్ కానిస్టేబుల్, పార్వతీపురం. కృష్ణమూర్తి గారు తన సర్వీస్లో వచ్చిన జీతంలో కొంత భాగాన్ని నిరుపేదలకు ఇవ్వడం, కొంతమంది పేదలకు చదివించడం, పేద పిల్లలకు చదివించడం, ఇటువంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. అది ఒక నెల రెండు నెలలు కాదు, దాదాపు ఆయన సర్వీస్ మొత్తం ఇప్పటికి నడుస్తూనే ఉంది. ఆ కార్యక్రమం చేపట్టడానికి ఉద్దేశం ఏంటి, ఎందుకు అటువంటి కార్యక్రమం చేపట్టారు అనే విషయాన్ని ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్, సాధారణంగా కాకి అనగానే రోడ్డు మీద డబ్బులు తీసుకుంటారు, చలానా రాస్తారు, డబ్బులు కింద కూరగాయల మార్కెట్ దగ్గర కానీ ఎక్కడ చేస్తారని ఒక అపోహ ఉంది. కానీ మీరేంటండి ఉల్టా మీ జోబులోని డబ్బులు ఖర్చు పెట్టడం, వాళ్ళ పేదలకి ఇవ్వడం కానీ, అంటే ఒక రోజుగా రెండు రోజుగా దాదాపు సంవత్సరాల పొడుగున కొనసాగుతుంది. మరి దానికి తగ్గట్టు మీకు ఆదాయం ఉందా, లేదు వచ్చే జీతంలోనే సగ భాగం దీనికి ఇస్తున్నారా? ఈ ప్రశ్నకి సమాధానం చెప్పే ముందు కృష్ణమూర్తి గారి కుటుంబ నేపథ్యం, కృష్ణమూర్తి గారు ఈ ఈ ఆలోచన రావడానికి కారణం ఏంటి?
ముందు I dream నమస్కారం సార్ సంస్థకి. పోలీసు వృత్తి అనేది చాలా పవిత్రమైనది, అందులో ఉండడం నేను గర్వపడతాను. ఈ శ్రమ కాకి బట్టలు వేస్తానంటే శ్రమకి త్యాగానికి గుర్తు. నా తల్లిదండ్రులు, నా గురువులు, మే పెద్దవాళ్ళు, అలాగే నేను డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు మా రామకృష్ణ చెయ్య గారు వాళ్ళ ప్రోత్సాహంతో, నా దగ్గర ఉన్న స్తోమతతో, నా దగ్గర ఉన్న డిసిప్లిన్తో, ప్రజలకే చేయాలి తపనతో నేను చేస్తాను. ఎందుకంటే మా తాతలు తనులకు ధర్మాత్మలు, వాళ్ళ ఇంట్లో పుట్టాను కాబట్టి వాళ్ళ కోపకై దాన ధర్మం చేయడం అలవాటు అయ్యింది. పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు కూడా మా నాన్నగారు కొంత హెల్ప్ చేయమని చెప్తే నా జీతం ఎప్పుడైతే మూడు మూడు వేలు నుంచి స్టార్ట్ చేసి నెలకు పదివేలు, ఇప్పుడు లక్ష రూపాయలు నా జీతం జీలర్ అయితే నెలకు పదివేల రూపాయలు పేదవాళ్ళకి, అనాథలకి, వృద్ధులకి, వితంతులకి, ఎక్కడ కాలిపోయినా సరే, లేకపోతే శవాల దాన పరిష్కారం చేయని సరే, పిల్లల చదువుల గురించికైనా, హార్ట్ అటాక్ అయినా, లేకపోతే వరదల బాధితులకి నా కర్తవ్యం నేను చేయను, సేవ చేస్తాను.
ఓకే, వాళ్ళ గురించి చెప్పే ముందు ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ మీకు?
ఫస్ట్ పోస్ట్ నేను డెంకాడ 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 పోలీస్ స్టేషన్లో పంతొమ్మిది వందల డెంకాడ పోలీస్ స్టేషన్ రెండు వేలలో చేశాను, మొండెంకాయలు చేశాను, తర్వాత బలిసిపేట, తర్వాత సాలూరు టౌన్, సాలూరు రూరల్, తర్వాత పార్వతీపురం టౌన్ పనిచేస్తాను టౌన్.
డెంకాడ. తర్వాత డెంకాడ ఎక్కడి నుంచి ఎంతవరకు చేశారు అప్పుడు? తర్వాత ఇప్పుడు పార్వతీపురం. ఈ అన్ని పోలీసు ఐదు ఆరు పోలీసులు పనిచేశారు కదా, ఒక్కొక్క పోలీస్ స్టేషన్లో ఒక్కొక్క సంఘటన చెప్పండి మీకు బాగా గుర్తు.
సార్
అంటే పోలీసింగ్తో పాటు ఈ సేవ సేవా కార్యక్రమం.
సేవా కార్యక్రమం అంటే నేను బలిసిపేటలో పోలీసు కానిస్టేబుల్గా కోర్టు కానిస్టేబుల్ చేసినప్పుడు రేప్ కేసులో ఇద్దరికి శిక్ష పడించాను. ఎందుకంటే ఆడవాళ్ళ తాలూకా బాధలు మాకు తెలుసు కాబట్టి ఆ నా కోర్టు కానిస్టేబుల్ చేసినప్పుడు సాక్ష్యం అక్కడ చేసి వాళ్ళు శిక్షలు పడి ఏర్పాటు చేశాను. నా వంతు కర్తవ్యంగా నేను ఒక సమాజ సేవకుడిగా పోలీస్ పక్కన పెట్టి ఏ దిక్కులేక పోలీస్ స్టేషన్కి వస్తారో వాళ్ళకి ఏమాత్రం మనం హెల్ప్ చేయాలి. భర్తలు భార్యలు కొట్టిస్తే వాళ్ళకి డబ్బులు ఉండవు, వాళ్ళకి భోజనం పెట్టి ఛార్జీలకు డబ్బులు లేకపోతే ఛార్జీలకి ఇవ్వడము అని మొదటి కాంచి నా హ్యాబిట్, నా ప్యాన ముందు వాళ్ళు చేస్తాను.
బలిసిపేటలో ఇంక మంచి కేసులు ఏం చేశారు?
అదే రెండు వేల ఇరవై రెండు వేల కేసులు ఉండి రేప్ కేసులు చేశాను. అందులో శిక్ష పడదు పదిహేను పదిహేను సంవత్సరాలు.
ఇంకా సేవా కార్యక్రమాలు ఏం చేశారు? వాళ్ళిద్దరికి ఆదుకోవడమేనా?
అందరికి ఆదుకోవడము నాకు ప్రతి ఒక్కరికి నెలకి నెలకి నాకు వస్తుంటుంది, మా ఊరికి సాయం చేయి, మా ఊరికి సాయం చేయి. అలాగే మన అమేత మన వివేకానంద మన డాక్టర్ అబ్దుల్ కలాం గారు వర్ధంతి సమప్పుడు విజయనగరం జిల్లా వంగర మండలంలోన నలభై ఐదు మందికి వృద్ధులకి ఇవ్వడం జరిగింది. మన ఇరవై ఏడు ఆగస్టు ఇరవై ఏడు మన అబ్దుల్ కలాం వర్ధంతి నాడు ప్రతి మేధావుల తాలూకా మహా మహానయుల తాలూకా డేట్లు గుర్తించుకొని వివేకానంద, అబ్దుల్ కలాం, మదర్ తెరేసా, మహాత్మా గాంధీ ఆ డేట్ ఆఫ్ బర్త్లు గుర్తించుకొని ఇవ్వడం చేస్తాం.
ఓకే ఓకే, బలిసిపేట తర్వాత ఎక్కడికి వచ్చారు?
మూడు నిమిషాలు సార్.
మొండంకి. అక్కడేముంది మీకు గుర్తుండిపోయిన సంఘటన?
ఇక్కడ ఈ మామూలు సేవ గురించి నాకు అందరూ కూడా కృష్ణమూర్తి ఎందుకు కొద్దిగా పర్వాలేదు అని అందరు సేవలో.
కానీ కేసుల గురించి ఏం గుర్తులేదు, ఏం చేశారో?
కేసులు ఎంత అప్పుడు నేను కానిస్టేబుల్గా ఉన్నాను కాబట్టి చేయలేదు.
కానిస్టేబుల్ కూడా కొన్ని కోర్టు కేసులు చేసి ఉంటారు కదా.
కోర్టు కానిస్టేబుల్ నేను రైటర్గా ఫోన్ పనిచేస్తాను అక్కడ పోలీస్
సాధారణంగా రైటర్ అనగానే ఒకటే ఫార్మేట్ ఉంటుంది, ముద్దాయి పేరు, క్రైమ్ నెంబరు, తర్వాత కంప్లైంట్ పేరు.
సార్. సార్
లోపల కంటెంట్ వచ్చేసరికి మారుతుంటుంది, పేర్లు మారుతుంటాయి కానీ కంటెంట్ మారదు. దానికి అదే విధంగా మీరు కాపీ పేస్ట్ చేశారా లేదా మీరు స్వయంగా రాసుకుంటారు?
లేదు, ప్రజలకు సాక్ష్యం బట్టి మనం చేస్తాం. సాక్ష్యం ఏదైతే ఉందో దాన్ని చేస్తాం. ఎవరో రాజకీయ నాయకులు మాటలేమి, ఎవరు ప్రజల్లో ఎవరికైతే న్యాయం ఉంటుందో అదే చేయడం నా సిద్ధాంతం సార్.
కానీ కొంతమంది రైటర్లు కోర్టు స్టేషన్ బయట ఉన్న సాక్షుల్ని అదే స్టా స్టాక్ విట్నెస్ పెట్టడం అంటే కేసులు పోతుంటాయి కదా, అలాగే చేశారు మీరు కూడా?
అలాగే చేయలేదు సార్ నేను. అలాగైతే ఇంత పేరు రాదు, వీళ్ళకి సేవ చేయడం లేదు.
తర్వాత ఎక్కడికి వచ్చారు?
తర్వాత భారత్ సాల్వ్ టౌన్ సార్.
సాలూరు టౌన్లో ఏముంది బాగా గుర్తుపోయిన సంగతి?
అదే ఇవి సేవలు చేయడం,
సేవలు అంటే చెప్పండి ఒకరు.
ప్రజలకి సేవ చేయడమే.
అవును కరెక్టే. ఏ విధంగా అంటే నేను బియ్యం ఇచ్చారా, డబ్బులు ఇచ్చారా?
వృద్ధులకి ఏదో ఆ వృద్ధులకి దుప్పట్లు, రగ్గులు, పంచెలు, టవల్స్, పేదవాళ్ళకి అయితే బియ్యము అన్ని. కరోనా టైం అప్పుడు కూడా మూడు నాలుగు ఐదు గ్రామాలు దత్తత తీసుకున్నాం. ఇప్పుడు సుగంధర వలస, సుగంధర వలస అని గ్రామం, వాళ్ళ తమ్మందర వలస, సీతంపేట అన్ని గ్రామాల కొండ మీద గ్రామాలకు వెళ్ళి వాళ్ళ గిరిజనులకి కరోనా టైం అప్పుడు కూడా ఆటో మీద తీసుకెళ్ళి సరుకులు అనేవి ఇవ్వడం జరిగింది.
అంటే సేవా కార్యక్రమాలు తప్ప డ్యూటీ చేయలేదా మీరు?
డ్యూటీలు చేస్తాను కానీ డ్యూటీలు పర్ఫెక్ట్గా ఉండి డ్యూటీ అదే శిక్షలు పడింది, శిక్షలు వేయించాను కదా, అదే పదిహేను సంవత్సరం శిక్ష వేయించాను.
మరి డ్యూటీ ఏం చేసి డ్యూటీలో బాగా గుర్తుపోయిన సంగతి? అవును, ఆ విధంగా సాలూరులో ఏమన్నా గుర్తుండిపోయింది మీకు?
సాలూరులో రైట్గా చేసినప్పుడు పర్ఫెక్ట్ రికార్డులు బాగుంటుందని చేస్తారని ఉద్దేశంతో నాకు రైట్గా ఉంచాను సార్.
సార్ సాలూరులో ఎక్కువగా లారీలు ఉంటాయి, లారీలు ట్రాఫిక్ జామ్లు ఇవన్నీ జరుగుతుంటాయి.
అవన్నీ జరుగుతుంది కానీ నేను అవి పర్ఫెక్ట్గా ఉంది సార్ నాకు, అలాంటివి పెట్టలేదు.
సాలూరు తర్వాత
సో రూరల్, ఆ సాలూరు రూరలే. ఆ రూరల్ చేసినప్పుడే గిరిజన గ్రామాలు కూడా ఇవ్వడం జరిగింది ఈ సేవగా సేవ కార్యక్రమం.
ఇంకా
మళ్ళీ తర్వాత పార్వతీపురం టౌన్ వచ్చాం. టౌన్ వచ్చినప్పుడు కూడా ప్రతి గ్రామానికి ఒక రోజు ఒక నెల ప్రతి నెల టెన్ థౌజండ్, ఎనిమిది వేల నుంచి టెన్ థౌజండ్ తీయడము, వాళ్ళకి పేదలకు సేవ చేయడము, ఉద్యోగులు కూడా పర్ఫెక్ట్గా చేస్తానని నాకు నమ్మకం ఉంది.
మరి ఇంత సేవ చేస్తున్నారు కదా, మీ ఇంట్లో మీ మేడం ఏమనలేదా?
మొన్న విలేకరులు అడిగారు మా మేడంకి వచ్చి, అమ్మ ఇలా చేస్తానంటే, మా తాతలు తను ధర్మం అవుతుంది కదా, మా ఆయన చేస్తే మా మా పిల్లలకి పుణ్యం ఉండదని ఉద్దేశంతో చేస్తాడు, మాకు ఆయన కలిగింది, ఎంత కొంత సేవ చేస్తే మంచిదని ఆవిడ కూడా అన్నది.
సాధారణంగా పోలీసులకి జీతం కాకుండా గీతం ఎక్కువ ఉంటుంది, ఆ గీతం డబ్బులు పంచుతారట, వాస్తవమా?
నేను తీసుకోలేదు సార్, అదే తీసుకోను.
ప్రజల దగ్గర తీసుకోవడం నాకు లేదు ఇంతవరకు.
ఇన్ని రకాల సేవలు చేస్తున్నారు కదా, మరి మీ పై అధికారులు ఒప్పుకుంటున్నారా?
వాళ్ళకి ఒప్పుకో, మరి వాళ్ళు చేస్తా చూసి చూడబెట్టి చేస్తాను. నిజాయితీగా చేసినప్పుడు చేసిన వెంట నాకు ఈ నా గుర్తు సేవలు గుర్తించి ఇవన్నీ సంస్థలు ఇచ్చారు.
ఏం చేస్తారు ఒకసారి చదవండి లిస్టు. చెప్పండి.
ఒకటి సర్వజన సుఖనోభవంతు సామాజిక సంస్థ చేత హైదరాబాదు నంది అవార్డు ఇచ్చారు. అలాగే న్యాయమూర్తులు మన సన్మానం చేశారు, పార్వతీపురం న్యాయమూర్తులు అందరూ. అలాగే విజయనగరం రోటరీ సంస్థలు సన్మానం చేశారు. సాలూరులో రోటరీ సంస్థలు నా సేవకు సంస్థలు చేశారు. అలాగే పార్వతీపురం వాకర్ క్లబ్ సంస్థలు సన్మానం చేశారు. అలాగే రాజకీయ ఎమ్మెల్యే గారు చేశారు, టీచర్ చేశారు, ప్రజలు చేశారు, గిరిజన చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవార్డు కూడా వచ్చింది, మదర్ తెరేసా అవార్డు కూడా వచ్చింది. ఉగాది పురస్కారం మన కలెక్టర్ గారు, ఎస్పీ గారి చేతుల మీద తీసుకున్నాను. అలాగే సేవాశ్రీ పురస్కారం మన మంచిపల్లి సేవ లహైతి సంస్కృత సంస్థ వారు సేవాశ్రీ పురస్కారం ఇచ్చారు. ఇది కాక యాభై సన్మానాలు. అలాగే అమెరికా వారు ట్యాక్సెస్ యూనివర్సిటీ కూడా మన డాక్టరేట్ కూడా ఇచ్చారు నా సేవలు మెచ్చి.
ఇవన్నీ సేవల మీదకి వస్తుంది, మరి డ్యూటీ పరంగా ఏమొచ్చింది?
డ్యూటీ పరమంటే వీళ్ళ సంస్థ నా పది పది సంస్థలు ఇచ్చారు. పది పది కలెక్టర్లు, పది ఎస్పీలు గారు నా స్వతంత్ర దినోత్సవం సందర్భంగా, రిపబ్లిక్ సందర్భంగా
అదే మీరు ఇద్దరికి జైలు శిక్ష చేయించారు కదా, అలాంటి కేసులు ఏం గుర్తున్నాయా?
అప్పుడు కూడా ఇచ్చారు. అప్పుడు కోర్టు గారు చేసినప్పుడు అవి ఇచ్చారు. నేను రైట్గా చేసినప్పుడు సంస్థ రికార్డులన్నీ మాది అనుకుంటా సార్.
ఇప్పుడు మీరు పార్వతీపురంలో ఏంటి మీ డ్యూటీ ఏంటి?
రైట్గా చేస్తాం, రైట్గా
రైటర్గా. ఓకే, కంప్లైంట్ వచ్చి రైటర్ ఒక కేసు వచ్చింది అనుకోండి, ఎఫ్ఐఆర్ వచ్చిన తర్వాత ఛార్జ్ షీట్ వరకు రైటర్ రోల్ ఏంటి?
సార్ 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 కంపా కం ఒక కంప్లైంట్ వచ్చినప్పుడు అది కాగ్నబుల్ అఫెన్స్ అయితే మన పై ఆఫీసులు చూపిస్తాం. ఎస్ఐ గారికి, సిఐ గారు చూసి కట్ పట్టదగిన నేరం అయితే కేసు కడతాం, పట్టదగిన నేరం అయితే కౌన్సిలింగ్ చేసి పంపించుతాం. సివిల్ కేసులు ఏమైనా వస్తే కోర్టు ద్వారా పరిష్కారం చేయమంటాం.
ఓకే, క్రైమ్ అయింది అనుకోండి, కాగజబుల్ అఫెన్స్ అయింది, నాన్ కాగజబుల్ కాదు.
సార్
అప్పుడు కంప్లైంట్ పెట్టి శిక్ష వేసుకెళ్తారు. శిక్ష సెక్షన్ మార్చుకుంటూ వెళ్తారు.
ఆ సెక్షన్లు వేస్తాం.
సెక్షన్ వేసుకున్న తర్వాత దర్యాప్తు చేసినప్పుడు ఛార్జ్ షీట్ ఎలాగ వేసుకెళ్తారు మీరు?
సాక్షి సంతృప్తిగా సాక్ష్యం ఉన్నప్పుడు సాక్షి వేస్తాం. ఎందుకంటే సాక్షులు కూడా చెప్పినప్పుడు అది కరెక్ట్గా ఉన్నప్పుడు అప్పుడు సాక్షి వేస్తాం. సాక్షి వేసిన తర్వాత కోర్టులోనే మనం సాక్షి చెప్తాం.
లే లేనప్పుడు
సాక్ష్యం లేని కోర్టులు సాక్ష్యం లేనప్పుడు పాలసీ కింద తీసేస్తాం. అది ఫాల్స్ కంప్లైంట్ చేస్తాం.
ఫాల్స్ కంప్లైంట్ చేస్తారా? ఓకే, ఛార్జ్ షీట్ ఒక కేసులో ఎన్ని రోజుల్లో వేయాలి?
ఒక కేసులో ముప్పై రోజులకి అవి చిన్న చిన్న కేసుల్లోన, పెద్ద కేసులో అరవై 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 రోజుల లోపు వేయాలి. పోస్కో కేసు ఉందనుకో ఇవన్నీ ముప్పై సంవత్సరం ముప్పై రోజుల లోపు వేయాలి
ఓకే, ఒకవేళ ఛార్జ్ షీట్ వేసిన తర్వాత దర్యాప్తులో ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది, అప్పుడు ఏం చేస్తారు?
సార్. సార్ ఇప్పుడు మళ్ళీ సెక్షన్ యాక్ట్ వేయచ్చు. సెక్షన్ యాక్ట్ వేసి ఒక ఇప్పుడు సిఐగా దర్యాప్తు ఉంది, కొన్ని కొన్ని ఆ కేసులు పెద్దవైతే ఏఎస్పీగా దర్యాప్తు చేస్తారు. అలాగనమాట. ఎస్ఐ గారి తర్వాత అలాగే
అంటే సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ వేయచ్చా?
సార్ చేయొచ్చు సార్.
చేయాలంటే ఏం చేయాలి?
ఏంటంటే మన ఏపీ గారు మనం కోర్టు పర్మిషన్ తీసుకోవాలి, దాని ప్రకారం మనం వేయాలి. కోర్టు పర్మిషన్ కూడా తీసుకోవాలి
ఇప్పుడు మీకు ఇన్ని సంవత్సరాల్లో సర్వీస్ చేస్తున్నారు కదా, డ్యూటీలో సంతృప్తి ఉందా, సర్వీస్లో సంతృప్తి ఉందా?
సార్. సార్ రెండిట్లో ఉంది సార్.
మరి సర్వీస్లో ఎక్కువ కనిపిస్తుంది, డ్యూటీలో ఎక్కువ కనిపించట్లేదు కదా.
డ్యూటీలో ఉన్నమంటే నేను రైట్గా ఉంటాను కాబట్టి నా రికార్డులు అరవై ఆరు రికార్డుల తాలూకు నేను పర్ఫెక్ట్ చేయాలి.
ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఎస్పీ గారు అందరూ వస్తారు ఆఫీసులు, వాళ్ళకి కరెక్ట్గా మనం చెప్పాలా. అది నేను నేను కోర్టుగా కానిస్టేబుల్ చేసినప్పుడు రెండు శిక్షలు వేసాను.
ఉమ్. ఉమ్.
రైట్గా డ్యూటీలు వెళ్ళరు, బయట లోపల ఉంటాను కాబట్టి ఈ అరవై ఆరు రికార్డుల తాలూకు నాది పర్ఫెక్ట్ డ్యూటీ.
ఏంటి అరవై ఆరు ఏంటండి?
ఇప్పుడు F I R index, sample signature book, beat బుక్కులు, part one, part two, part three, part four, part five, duty roster, K D C register, village roster, ఇవి కొన్ని కొన్ని అరవై ఆరు రికార్డులు ఉంటాయి.
ఉమ్.
అరవై ఆరు రికార్డులు కూడా కార్పొరేషన్ క్లారిఫికేషన్ చేయాలి రైట్గా.
ఆ. ఆ, అరవై ఆరు మీరే చూస్తారా?
అరవై ఆరు రికార్డులు కూడా మనం చూడాలి, ఏ సెక్షన్కి ఏ చేయాలి, ఏ ము- కొన్ని కొన్ని ఆరు మాసాలకి ఉంటాయి, కొన్ని కొన్ని మూడు మాసాల్లో రికార్డులు ఉంటాయి.
ఉమ్.
ఆ అరవై ఆరు రికార్డుల వరకు పర్ఫెక్ట్. ఎందుకంటే ఎస్పీ గారు ఏఎస్పీ గారు మనకి విజిట్కి వచ్చినప్పుడు రైట్గా బాధ్యత చేయాలి.
సార్, చాలా మందికి సేవలు చేస్తారు కదా, సేవల్లో బాగా మీ మనసుకు అత్తిపోయిన ఒక సంఘటన చెప్పండి.
సార్, సార్.
సేవల్లో
సేవల్లోనే
అంటే అందరికి చాలా మంది చేస్తుంటారు, కానీ ఈ వ్యక్తి చేశాను సంతృప్తి ఉంది అనేది.
చేశాను. నేను కరోనా టైం అప్పుడు ఇచ్చిన సం- సంతోషం వచ్చింది. ఎందుకంటే అక్కడ ఏట్ లేవు, ఆ కొండ మీద గ్రామాలకు ఇచ్చాను. వాళ్ళు నిరాధారులు ఉన్నారు. నిరాధారులు ఉంటే వాళ్ళు చాలా ప- కళ్ళలో ఆనందం చూసి నాకు అది హ్యాపీ అయింది.
మీ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి సర్వీస్ చేయమంటారా, డ్యూటీ చేయమంటారా, రెండు చేయమంటారా?
ఆ సర్వీస్ చేయాలి, డ్యూటీ చేయాలి సార్.
ఉమ్.
ఆ రెండు చేస్తేనే హ్యాపీ మనిషికి. ఎందుకంటే పోలీసులు చెప్పాను చాలా పవిత్రమైనది. ఇది చేసే సేవ చేసే భాగ్యం మాకు ఒక్కరికే ఉంది. ఒక డాక్టర్ లాయర్ అయితే కొన్ని కొన్ని చేస్తాం. మేము పోలీస్ అయితే అప్పటికప్పుడు డాక్టర్ అవ్వచ్చు, అప్పటికప్పుడు లాయర్ అవ్వచ్చు, అప్పటికప్పుడు టీచర్ అవ్వచ్చు, అప్పటికప్పుడు రైతు అవ్వచ్చు. అలాంటి ఉద్యోగంలో ఉంది నేను గర్వపడతాను.
ఇంకా మీరు భవిష్యత్తులో మీకు ఎంతకాలం సర్వీస్ ఉంది?
ఇంకా రెండు ఇంకా రెండు సంవత్సరం సర్వీస్ ఉంది సార్.
ఆ.
సర్వీస్ అయినా సరే అయిపోయినా సరే పెన్షన్లో పది శాతం ఎప్పుడైతే అన్నానో ఆ పెన్షన్ ప్రజలకు ఇస్తాను.
ఉమ్.
ఒకవేళ ನಾನು ఏదైనా సంస్థ పెట్టాలంటే ఒక సంవత్సరం పాటు ఆలోచించుతాను. ఒక సంస్థ కానీ ఒక పేదలకు ఏదైనా చేయాలన్నా ఒక స్కూల్ పెట్టాలన్నా ఒక సంవత్సరం లోపు నిర్ణయించి దాన్ని నిర్ణయం చేస్తాను.
ఓకే, మీ తర్వాత మీ వారసత్వం ఎవరున్నారు దీనికి?
బాబు ఉన్నాడు.
ఆయన చేస్తాడట?
ఆయన చేస్తున్న ఆయుడు కూడా ధర్మం చేస్తాడు, ఆవిడ కూడా ఉంది బాబు ఒక్కడే.
పోలీస్ డిపార్ట్మెంట్ విధులు నిర్వహించడం ఎంత ఆనందంగా ఉంటుందో ప్రజలకు సేవ చేయడం కూడా అంతే ఆనందం అంటున్నారు కృష్ణమూర్తి గారు. విధుల ప్రకారం కాకుండా ఈ విధంగా దాన ధర్మాలు చేయడంలో అంత సంతృప్తి కనిపిస్తుంది. ఇకపై నేను రిటైర్ అయిపోయిన తర్వాత కూడా ఇ- ఇదే కార్యక్రమాన్ని కొనసాగిస్తానంటూ అతను హామీ ఇస్తున్నారు. ఇది కృష్ణమూర్తి గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరొక ఇస్తాం, మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you అండి. Thank you very much.
Thanks sir, మీకు ధన్యవాదాలు sir.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.